పేరిట నిర్వహించి అక్కడికి వెళితే అదేవిధంగా నా శంకరదయాళ శర్మ కూడా ఇది పోస్ట్ పోన్ చేయమని నాదెండ్ల భాస్కర్ రావు గారు కోరితే ఎన్టీ రామారావు పోయి విజ్ఞప్తి చేస్తే లేదు బల ప్రదర్శన జరగాల్సిందని బల ప్రదర్శన జరుగుతున్నటువంటి సందర్భంలో నాదెండ్ల భాస్కరరావు పారిపోవడం కూడా జరిగింది. నందమూరి తారక రామారావు గారు మరి ఒకసారి భారతదేశ చరిత్రలోనే ఎవరైతే డిస్మిస్ అయినటువంటి ముఖ్యమంత్రికి రీఇన్స్టేట్ అయ్యేది కూడా నందమూరి తారక రామారావు గారు. ఇది ఒక చరిత్రలో పుటల్లో నిలిచిపోయేటువంటి సత్యమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తర్వాత క్రమం మనందరికీ తెలుసు. ఆ రోజుల్లో ముఖ్యంగా 84లోనే శ్రీమతి ఇందిరాగాంధీని గార్డ్స్ ఎవరైతే సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారో వాళ్ళు చంపేశారు. చంపిన తర్వాత రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఎన్నికలకు పోయారు. వాళ్ళు ఎన్నికలకు పోతున్నటువంటి సందర్భంలో మన నాయకుడు మన నందమూరి తారక రామారావు గారు కూడా ఈ కుక్కమంచి ప్రజలంతా వీళ్ళంతా కూడా చాలా మంది పార్టీ ఫిరాయించారు. వీళ్ళని కూడా వీళ్ళు ఒకవే చూడాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు అసెంబ్లీ రద్దు చేసి ఎన్నికలకు వెళ్ళడం జరిగింది. ఎన్నికలకు వెళితే 2002 సీట్లు గెలవడం జరిగింది. అదేవిధంగా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఇస్తే ఆంధ్ర రాష్ట్రంలో 30 లోక్సభ సీట్లు కూడా గెలవడం జరిగింది అనేటువంటి విషయం మీకు వస్తుందా. ఆ 30 సీట్లకి ముఖ్యంగా లోక్సభలో ప్రతిపక్ష పార్టీగా కూడా వ్యవహరించడం జరిగింది అనేటువంటి విషయాన్ని ముందుతున్నా. చాలా విషయాలు ముఖ్యంగా అదేవిధంగా మనకు తెలుసు ఎన్నో ఆటంకాలు ఎన్నో ఆటుపోట్లు వచ్చాయి తెలుగుదేశం పార్టీకి. మనమంతా చూసాం. ముఖ్యంగా 83 అయితే 85 అయితే 89, 89లో చూసాం. ఆ రోజు ఓడిపోయాం. 83 గెలిచాం, 85 గెలిచాం. 89లో కొన్ని కారణాలు ఎక్కడ రంగా హత్య కావించడంలో అయితేనేమి, ఎన్జిఓస్ వ్యతిరేకత అయితేనేమి, చాలా కారణాల వల్ల ఆ రోజు మనకి 50 సీట్లు వచ్చాయి దాదాపుగా ప్రతిపక్షం. సో అదేవిధంగా ప్రతిపక్షంగా పోరాటాలు చేశాం. తర్వాత మనం చూసినట్లయితే 2004 ఎన్నికల్లో మరి ఒకసారి తెలుగుదేశం పార్టీ దుందుభి మోగించడం కూడా జరిగింది. అదే క్రమంలో 96లో కొన్ని కారణాల నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు 96లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అదేవిధంగా 99లో 29 పార్లమెంట్ సీట్లు కూడా గెలవడం జరిగింది. అదేవిధంగా మరొకసారి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చాం. తర్వాత 2004లో కొన్ని కారణాల వల్ల ముఖ్యంగా విద్యుత్ శక్తి, ఉచిత విద్యుత్ ఆ రోజుల్లో మనం కూడా ఇచ్చిందే అధికారంలోకి వచ్చేవాళ్ళు. కానీ ఆ రోజుల్లో ఉచిత విద్యుత్ ఇస్తే ఇబ్బంది అవుతుంది, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగుంటున్నటువంటి ఉద్దేశమైనటువంటి తరుణంలో ఆ రోజు ఇలాగ పోయినాం. అదేవిధంగా రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేసి 2004 ముఖ్యమంత్రి కావడం, 2009లో తెలుగుదేశం పార్టీ 2004 2009లో కూడా ఓడిపోవడం జరిగింది. ఆ 2009లో కూడా ప్రజారాజ్యం అయితేనేమి, ఇంకొక ఆయన డాక్టర్ ఇంకో పార్టీ, ఆ పార్టీ పెట్టడం వల్ల ముఖ్యంగా ఆ రోజుల్లో తక్కువ సీట్లు, అంటే మెజారిటీ తక్కువ సీట్లు కూడా రావడం, 2014 విభజన జరిగింది ఈ రాష్ట్రంలో. ముఖ్యంగా విభజన జరిగిన తర్వాత మనమంతా చూసాం, ఈ రాష్ట్రం నాశనం అయిపోతా ఉంది, ఈ రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బంది పడుతా ఉంది, ఈ రాష్ట్రం రేపు అభివృద్ధి నోచుకోకుండా పోతుంది. ఇలాంటి తరుణంలో ఎన్నికలు వస్తున్నటువంటి తరుణంలో ఈ రాష్ట్రాన్ని కాపాడేటువంటి వ్యక్తి ఎవరు, అవగాహన ఉన్నటువంటి వ్యక్తి ఎవరు అనేటువంటి దాన్ని రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా అవగాహన ఆలోచన పరిపాలన చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టడం, అదేవిధంగా రాష్ట్రం శరవేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి రాష్ట్రం, అదేవిధంగా ఆనాడు ఆ విధంగా జరుగుతున్నటువంటి తరుణంలో 2019 ఎన్నికల్లో ముఖ్యంగా ఎవరు జగన్మోహన్ రెడ్డికి ఏదో ఒక అవకాశం ఇద్దాం, ఒక యువకుడు కదా ఏదో పని చేస్తాడన్నట్టు ఉద్దేశిస్తే ఆయన 2019 ఎన్నికల తర్వాత 2024 వరకు ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి అభివృద్ధికి నోచుకోకుండా విచ్చలవిడిగా దౌర్జన్యాలు, దోపిడీలు, అవినీతి అన్ని రకాల అందరికీ ఇబ్బందులు పెట్టాడు. ఒకే కులానికి కాదు, ఒకే వర్గానికి కాదు, అన్ని కులాలు, అన్ని వర్గాలు, ఉపాధ్యాయులు, ప్రభుత్వ ఉద్యోగులు అందరినీ కూడా కళ్ళనీళ్ళు తెప్పించాడు. అందుకోసమే మరి ఒకసారి రాష్ట్ర అమరావతి నాశనం చేశాడు, పోలవరం ప్రాజెక్టు నాశనం చేశాడు, అందరినీ వారు పూర్తి స్థాయిలో పూర్తి చేయనటువంటి తరుణం. ఇవన్నీ కూడా మమ్మల్ని గమనంలోకి ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు 2024లో ముఖ్యంగా ప్రతిపక్షం లేకుండా పోయింది. 13 సీట్లకే పరిమితమైంది. భారీ మెజార్టీ ఇచ్చారు, ప్రజలంతా బ్రహ్మరథం పట్టారు. గతంలో 23 సీట్లు ఇచ్చారు మనకి. అయితే 2024లో 13 సీట్లు ఇచ్చారు. 13 సీట్లు ఇచ్చారులే అని మురిసిపోకూడదు. ముఖ్యంగా కార్యకర్తల నాయకులంతా కూడా ఐకమత్యంగా పనిచేయవలసినటువంటి అవసరం ఉంది. పార్టీని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా అందరూ కూడా పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు చూస్తా ఉన్నా అమరావతి శరవేగంగా అభివృద్ధి చెందేదానికి మొన్నే ప్రధానమంత్రి గారు మోడీ గారు వచ్చారు. 58,000 కోట్ల రూపాయలు ఇక్కడ ప్రకటించడం జరిగింది. రైల్వే జోన్ ప్రకటించడం జరిగింది. ఆ విధంగా ఈ రోజు సర్వతోముఖ అభివృద్ధి సాధించేదానికి మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు కృషి చేస్తా ఉన్నారు.